sanmargam ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున సప్త మహర్షుల్లో ఒకడైనటువంటి వశిష్ఠ మహర్షి గురించి మనం తెలుసుకుందాం. మనిషి జీవితంలో అనేక కష్టాలు నష్టాలు ఎదురైనా కూడా వాటిని ఎలా మనం భరించగలగాలి, అమితమైన దుఃఖం ఉన్నా కూడా దాన్ని ఎట్లా నివారించుకోగలగాలి, తిరిగి మనుషులుగా మనం ఎలా ఎదగాలి అన్న విషయాన్ని తెలుసుకోవడం కోసం ఈ వశిష్ఠ మహర్షి చరిత్ర తెలుసుకుందాం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఈ వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడు శక్తి, శక్తి కుమారుడు పరాశరుడు, పరాశరుని కొడుకు వ్యాస భగవానుడు, వ్యాస భగవానుని కుమారుడు శుక మహర్షి. ఇది వశిష్ఠ మహర్షి యొక్క కుటుంబ చరిత్ర. వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుని కులగురువు, ఇక్ష్వాకు వంశానికి అతను అనేక సంవత్సరాలుగా గురువుగా కొనసాగుతున్నాడు. అయినా రాజాస్థానంలో తను ఉన్నా కూడా కడుపేదగా తను సామాన్యంగా జీవించి అటవీ ప్రాంతంలో ఉండేటువంటి వాడు. మొదటగా విశ్వామిత్రుని నిమి అనే రాజు శాపం వల్ల తన శరీరాన్ని కోల్పోయి మరొక జన్మలో తను జన్మించి వశిష్ఠుడుగా కులగురువుగా తను తన జీవితాన్ని గడిపిస్తుంటాడు. అతను తనకు సరియైన జోడి భార్యను వెతుకుతూ అనేక పరీక్షలు పెట్టి అరుంధతీ దేవిని అతను వివాహం చేసుకుంటాడు. ఆనాటి కాలంలో సామాన్య కుటుంబానికి చెందిన అరుంధతీదేవి తన భర్తతో కూడా యజ్ఞయాగాదులలో కలిసి సహకరిస్తూ ఉత్తమ గృహిణిగా మనందరి మన్ననలు పొందింది. ఈనాటి వరకు కూడా వశిష్ఠుడు అరుంధతిని మనం నిత్యం తలుచుకుంటాం. ప్రతి పెళ్లిళ్ళు, ప్రతి శుభకార్యాల్లో కూడా భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలంటే వారిని ఆదర్శంగా చూస్తాం. ఇక వశిష్ఠ మహర్షి గురించి వెళ్దాం. వశిష్ఠునికి అరుంధతికి వంద మంది కుమారులు ఉన్నారు. వారిలో పెద్దవాడు శక్తి. వీరు అటవీ ప్రాంతంలో ఉండగా ఒకనాడు విశ్వామిత్రుడు అనే రాజు వేటకు వచ్చి అతని ఆతిథ్యం స్వీకరిస్తాడు. ఆతిథ్యం స్వీకరించినప్పుడు వశిష్ఠుని వద్ద కలిగిన శబల అనే కామధేనువు ఈ రాజులందరికీ సైన్యం అంతకి కూడా తన విందు భోజనాలు ఇస్తూ అనేక ఏర్పాటు చేస్తుంది. దీంతో రాజైన తనకు ఆ శబలని ఇవ్వమని అడుగుతాడు విశ్వామిత్రుడు. కానీ వశిష్ఠుడు తను తన ఆశ్రమంలో ఉండేది అని చెప్తాడు. ఎలాగైనా సరే తన్ని తీసుకువెళ్ళాలని బలవంతంగా తీసుకువెళ్ళడంతో ఆ శబల తిరుగుబాటు చేసి ఈ సైనికులందరినీ చంపేస్తుంది. దీంతో కోపం వచ్చినటువంటి విశ్వామిత్రుడు వశిష్ఠుని వంద మంది కుమారుల్ని కూడా చంపేందుకు కల్మషపాదుడు అనే రాజు శరీరంలో ఒక రాక్షసుడిగా ప్రవేశించి వంద కుమారుల్ని కూడా చంపేస్తాడు. కొడుకులు పోయిన దుఃఖంతో వశిష్ఠుడు, అరుంధతి అనేక దుఃఖాలు అనుభవిస్తారు. ఈ దుఃఖభారం పెరగటంతో వశిష్ఠుడు తను ప్రాణత్యాగం చేయాలని అస్సాంలోని గౌహతి ప్రాంతంలో వశిష్ఠుని నివాస స్థలం అంటారు. ఆ ప్రాంతం నుంచి పంజాబ్ ప్రాంతం వరకు వెళ్ళి తను ఆత్మహత్యకు పాల్పడతాడు. సుమారు ఆరు మార్లు తను ఆత్మహత్యకు పాల్పడి తన శరీరాన్ని వదిలి ఈ కష్టాలకి దూరంగా ఉండాలనుకుంటాడు. ఆ దశలో అయ్యో ఇంత దుఃఖంలో ఉన్నాను, నా కుటుంబం ఏ విధంగా ఉంది అని అనుకుంటూ వశిష్ఠుడు తన ఆశ్రమానికి చేరుకుంటాడు. ఆశ్రమంలో ప్రవేశిస్తుండగానే అతనికి అక్కడ వేద నాదం, వేదఘోష వినిపిస్తుంది. తన వంద మంది పుత్రులు కూడా చనిపోయారు. ఈ వేద నాదం ఎక్కడిది? ఈ వేదం ఎవరు చదువుతున్నారు, ఎవరు ఎవరు వినిపిస్తున్నారు అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు. తన పెద్ద కుమారుడైనటువంటి శక్తి భార్య గర్భిణితో ఉంటుంది. వీరంతా చనిపోయినప్పుడు ఆమె నిండు గర్భిణి. తన కోడలి గర్భంలోంచి ఈ మంత్రాలు వినిపిస్తున్నాయి. ఓషధయ శాంతి అంతరిక్ష శాంతి శాంతిరేవచ శాంతి అంటాడు. ఏంటి శాంతి మంత్రం? తన దుఃఖంలో ఉన్నా కూడా ఈ శాంతి ఏంటి అని చూస్తాడు. కా గర్భంలోంచి, కోడళ్ళ గర్భంలోంచి శిశువు చెప్తుంది, తాతా ఈ శాంతి మంత్రాన్ని నువ్వే చెప్పావు కదా, కష్టాలు సుఖాలలో కూడా శాంతిగా ఉండాలని మీరే చెప్పారు కదా మీ శిష్యులకి, మీరే ఇట్లా అశక్తులైపోయి ఆత్మహత్యకు పాల్పడతారా అంటూ మనవడు, గర్భంలో ఉన్న మనవడు తాతతో మాట్లాడి బోధ చేస్తాడు. దాంతో తను ఎంత తప్పు పని చేశాను, ఈ లోకక్షేమం కోసం ఉండాల్సిన నేను తన భార్యను, కోడల్ని, మనవణ్ణి వదిలిపెట్టి ఆత్మహత్యకు పాల్పడతాను అంటాడు. ఆ మనవడే పరాశరుడు. అలా దేవఋషి అయి అతను దశరథుని కొలువులో ఉంటున్నప్పుడు దశరథుడు దగ్గరికి మరలా విశ్వామిత్రుడు వస్తాడు. తన కుమారుల్ని పంపమని, యజ్ఞాన్ని కాపాడమని కోరితే వశిష్ఠుడు వారిద్దరినీ పంపిస్తాడు. ఇటువంటి వశిష్ఠుడు తన కష్టాలని నష్టాలని కూడా తొలగించడం కోసం, భవిష్యత్ తరాల కోసం వశిష్ఠుడు యోగ వాసిష్ఠాన్ని రచిస్తాడు. యోగ వాసిష్టంలో ఏముంటుందంటే, మనం ఎందుకు బతకాలి, అసలు మనం ఎవరం, మన జీవితంలో ఉత్తమ లక్ష్యాలు చేరుకోవాలంటే ఎలా మనం సిద్ధం కావాలనే విషయాన్ని చెప్తాడు. ఒక విశేషం చెప్పనా మీకు? తన పదమూడవ ఏట శ్రీరామచంద్ర ప్రభు వశిష్ఠుని ఇంటికి వెళ్ళి తలుపు తడతాడు. తన జీవితం అంతా నైరాశ్యంగా ఉన్నది, చాలా అశాంతిగా ఉన్నదని భావించి అర్ధరాత్రి వెళ్ళి వశిష్ఠుని తలుపు తడుతాడు. వెంటనే అతను అడుగుతాడు, ఎవరు నువ్వు అంటాడు. రామప్రభు అంటాడు, అది తెలుసుకోవడం కోసమే వచ్చాను అంటాడు. దీంతో ముప్పై రెండు వేల శ్లోకాలు కలిగినటువంటి యోగ వాసిష్ఠాన్ని శ్రీరామచంద్రుడికి అతను వినిపిస్తాడు. ప్రాణాంతకమైన కష్టాల్లో కూడా మనిషి ఎలా జీవించాలి, ధైర్యంగా ఎలా ఉండాలి, మనిషి ఎట్లా స్ఫూర్తి పొందాలి, మరణాన్ని ఏ విధంగా దూరం చేసుకోవాలనే భావనని మనందరికీ ఈ యోగ వాసిష్టంలో మనకు కనిపిస్తుంది. శ్రీరామచంద్ర ప్రభు కూడా ఒక మంచి జీవితాన్ని, అతనికి ఉన్నటువంటి అశాంతిని తొలగించి అతని ఒక శ్రీరామచంద్ర ప్రభువుని ఒక మహామనిషిగా అతను తయారు చేస్తాడు. ఇన్ని కష్టాలున్నా ధైర్యాన్ని కూడగట్టుకొని భర్త రాక కోసం తను ఎదురు చూసిన అరుంధతిని అతను అనేక విధాలుగా కొనియాడాడు. మనకి వివాహ సందర్భాలలో ఈ జంట గురించి మనకు చూపిస్తుంటారు, అరుంధతి వశిష్ఠుడి గురించి. అరుంధతి నక్షత్రాన్ని మనకు నూతన దంపతుల్ని దర్శింపజేస్తుంటారు. ఒక ఆదర్శ దాంపత్యం ఏ విధంగా ఉండాలి, భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, భర్తకు ఏ విధంగా అండగా ఉండాలి, భర్త చింతనలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి, కష్ట నష్టాలని ఎదుర్కొని కూడా సంసారాన్ని ఏ విధంగా నిలదొక్కుకోవాలని ఆ పవిత్రమూర్తిని మనకి చూపిస్తుంటారు. ఈ విధంగా అరుంధతి వశిష్ఠులు ఒక పుణ్య దంపతులు. వీరందరికీ కూడా మన కుటుంబాలలో స్వాంతన పొందాలంటే వశిష్ఠ మహర్షి చరిత్ర చదవాలి. కష్టాలలో ఓదార్పు ఉండాలి. భార్యాభర్తలలో కూడా అనేక కష్టాల్లో లోనైనప్పుడు ఓదార్పుతో ఒకరిద్దరు వారిని ఓదార్చాలి. ఈ జంటను కూడా నివారించాలి. కష్టాలలో ఉన్న వాళ్ళని ఓదార్స్తూ ఉత్తమ సంసారాన్ని చేయాలనేది ఈ యోగ వాసిష్టం చెబుతుంది, ఈ కథ చెబుతుంది. మన మనసులోని కోరికలను ఎలా నిగ్రహించుకోవాలి, కోపం, నిరాశ, ద్వేషం ఎలా నియంత్రించుకోవాలి, తద్వారా భార్యాభర్తలు తమ జీవితాలను ఏ విధంగా స్థిరత్వం చేసుకోవాలి అన్న విషయాల్ని ఈ యోగ వాసిష్టంలో చెబుతుంది, ఈ కథ చెబుతుంది. కుటుంబాలలో స్వాంతన సహకారం కలిగి ఉంటే, ఓర్పు కలిగి ఉంటే ఆ జంట ఉత్తమ జంటగా ఉంటుంది. వారంతా వశిష్ఠ మహర్షిలాగా తయారవుతారు. అనేక మందికి ఇది ఆదర్శమైన కథ. మానవ జీవితంలో అనేక ఉన్నత శిఖరాలు చేరుకోవాలంటే శాంతం అనేది చాలా ఉత్తమమైనది. కోపతాపాలకి దూరంగా ఉండండి, శాంతంగా ఉండండి అంటారు. శాంతానికి నిజస్వరూపం, నిలువెత్తు స్వరూపం వశిష్ఠుడు అంటారు. అందుకనే మనం ఎవరైనా పెద్ద పండితులను చూస్తే ఇటు వశిష్ఠుడు అంటారు. అంత శాంతమూర్తిగా మనం పోలుస్తాం. అందుకని ఈ జీవితాలు ఆదర్శప్రాయం కావాలంటే మనమంతా కూడా వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో బ్రహ్మనిధయే వశిష్ఠాయ నమో నమః. సెలవు.
సంకటమోచన హనుమాన్ యొక్క జన్మ గురించి ఆ పూర్తి ఘటన చాలా అద్భుతమైనది.
కేసరి నందన ఈ జగవందన అంజన సుత బలదారి. కేసరి నందన ఈ జగవందన అంజన సుత బలదారి. సంకట మోచన నామం నీదే, సంకట మోచన నామం నీదే, ప్రతి సంకటము పోయే. జయ హనుమాన్ జయ హనుమాన్ సంకట మోచన జయ హనుమాన్.
DD Yadagiri ప్రేక్షకుల కోసం ప్రముఖ వైద్యులతో ముఖాముఖి. హార్ట్, క్యాన్సర్, బ్రెయిన్, ప్రాణాంతక వ్యాధులు, అంటువ్యాధులు, సీజనల్ వ్యాధులు ఏవైనా అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదం, యునాని వైద్య విధానం ఏదైనా మీ ఆరోగ్య సమస్యలకు నిపుణులైన డాక్టర్ల సలహాలు, సూచనలు. జీవనరేఖ ఫోన్ ఇన్ లైవ్ ప్రోగ్రాంలో ప్రతి మంగళవారం ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు.
ప్రస్తుతం మహిళలు ఎన్నో రంగాలలో ముందుంటున్నారు. కానీ వాళ్ళ ఆరోగ్య విషయానికి వచ్చేటప్పటికల్లా చాలా వెనకబడిపోతున్నారు.